Missile Astra, Missile Astra A S T R A. It's a air-to-air -air missile. It was recently test-fired from Sukhoi. Missile Astra is not of recent origin. It was recently test-fired by Sukhoi Su-30 MKI. And Astra is an indigenously designed. అస్త్ర అనేది మిసైల్ అస్త్ర స్వదేశీగా తయారు చేయబడింది డిఆర్డిఓ డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ఇట్స్ అన్ ఆల్ వెదర్ బియాండ్ విజువల్ రేంజ్ అంటే ఏ కండిషన్ అయినా వెదర్ డే అయినా నైట్ అయినా ఏదైనా సరే ఆల్ వెదర్ బియాండ్ విజువల్ రేంజ్ ఎయిర్ టు ఎయిర్ మిసైల్ ఇప్పుడు రేంజ్ సెవెంటీ కిలోమీటర్స్ ప్రజెంట్ రేంజ్ ఆఫ్ అస్త్రా ఈజ్ సెవెంటీ కిలోమీటర్స్ మన డిఫెన్స్ మినిస్టర్ ఏమనుకుంటుందంటే అస్త్రాని త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు చేయొచ్చు అని అనుకుంటుంది ఫ్యూచర్ విజన్ ఏంటంటే త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ప్రజెంట్ రేంజ్ ఈజ్ సెవెంటీ కిలోమీటర్స్ అండ్ ఇట్ వాస్ నౌ సక్సెస్ఫుల్లీ టెస్ట్ ఫైర్ ఫ్రమ్ ఎయిర్ క్రాఫ్ట్ సుకో ఎయిర్ క్రాఫ్ట్ మీద నుంచి టెస్ట్ ఫైర్ చేశారు ఫ్యూచర్లో మే డెవలప్ మోర్ అడ్వాన్స్డ్ వర్షన్స్ ఆఫ్ రీసెంట్ రీసెంట్గా బే ఆఫ్ బెంగాల్ కోస్ట్ ఆఫ్ ఒరిస్సా బే ఆఫ్ బెంగాల్ లోంచి అంటే ఒరిస్సా కోస్ట్లో దాన్ని లాంచ్ చేశారనమాట అస్త్రా స్పెషాలిటీ ఏంటంటే లైవ్ టార్గెట్స్ లైవ్ టార్గెట్స్ విత్ అక్యురసీ లైవ్ టార్గెట్ని ఎలిస్ మిసైల్ అటాక్ చేయగలదు విత్ అక్యురసీ అంటే పర్ఫెక్ట్నెస్ అనమాట చాలా అక్యురేట్గా లైవ్ టా టార్గెట్ని చేయగలరు ఇట్ వాజ్ ఎగ్జిక్యూటెడ్ ఇన్ ఏ టెక్స్ట్ బుక్ మేనర్ టెక్స్ట్ బుక్ టెక్స్ట్ బుక్ ఎగ్జాంపుల్ టెక్స్ట్ బుక్ మేనర్ అంటే ఇట్స్ లైక్ ఎ పర్ఫెక్ట్ ఆల్మోస్ట్ ఇట్ మైట్ బీ యునో వెరీ గుడ్ పర్ఫెక్ట్ మ్యానర్ అనమాట అండ్ అస్త్రా ఈజ్ కేపబుల్ ఆఫ్ ఎంగేజింగ్ టార్గెట్స్ ఆఫ్ డిఫరెంట్ రేంజెస్ ఏ రేంజెస్ చాలా రేంజెస్లో టార్గెట్స్ కొట్టగలదు అయితే అయితే సెవెంటీ కిలోమీటర్స్ నౌ ఇట్స్ వి ఆర్ గోయింగ్ టు వర్క్ ఆన్ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అనమాట ఇప్పుడు వరకు మనం రష్యా మీద డిపెండ్ అయ్యాం ఆర్ థర్టీ సెవెన్ రష్యా మీద డిపెండ్ అయ్యాం ఈ మిసైల్స్ కోసం అండ్ ఇండియా ఈజ్ ప్రజెంట్లీ యూజింగ్ రష్యన్ మిసైల్స్ ఎయిర్ ట్రేర్ మిసైల్స్ ఇప్పుడు ఇజ్రాయెల్ ఐ డెర్బై డిఈఆర్బివై ఇజ్రాయెల్ తయారు చేసిన ఐ డెర్బై మిసైల్స్ ఇండియా ఇండిజినస్ మిసైల్ అస్త్రా మీద డిపెండ్ అవ్వబోతున్నాం అన్నమాట ఇండియాస్ ఇండిజినస్ మిసైల్ అస్త్రా మీద డిపెండ్ అవబోతున్నాం సో మిసైల్ అస్త్ర ఈజ్ వెరీ ఇంపార్టెంట్ దట్ ఈస్ రష్యన్ వర్షన్ ఆర్ ట్వంటీ సెవెన్ రష్యన్ వర్షన్ నెంబరు ఆర్ ట్వంటీ సెవెన్ అండ్ ద మిసైల్ వాజ్ ట్రాక్డ్ ఈ అస్త్ర మిస్సైల్ వాజ్ ట్రాక్డ్ యూజింగ్ రాడార్స్ అండ్ ఎలక్ట్రో ఆప్టికల్ ట్రాకింగ్ సెన్సర్స్ ఇట్ వాజ్ ట్రాక్డ్ బై రాడార్స్ అండ్ ఎలక్ట్రో ఆప్టికల్ ట్రాకింగ్ సెన్సర్స్ సింపుల్ క్వశ్చన్ కూడా అడగొచ్చు వాట్ ఈస్ అస్త్ర A, B, C, D. Astra is an indigenously developed missile. A. B. Presently it can hit the target of up to 70 kilometers. C. Astra Astra. Before Astra we are using Russian air-to-air -air missiles. D. R-27. R. Or they may not give the name. D. Russia Astra is developed by DRDO and uh, it is beyond visible range. So, Similarly, the questions might come on Astra. Any missile or any recent warship or any new defense development or aircraft anything, you will get a news and matter. So, till we are using R-27, now I-derby of Israel of indigenously developed by India. This is Astra.